ఉండే లేబర్ దగ్గర నుంచి ఎంతమంది ఇన్వాల్వ్ అయితే అంతమందిని ఇన్వాల్వ్ చేస్తాం. దీనికి డోర్ టు డోర్ క్యాంపెయిన్ చేస్తాం. సచివాలయ లెవెల్లో డోర్ టు డోర్ క్యాంపెయిన్ చేస్తాం. దీన్ని అవేర్నెస్ బిల్డప్ చేస్తాం. బిల్డప్ చేసి రేపు ఇవన్నీ కూడా culmination International Day of Yoga 2025, 5 లక్షల మంది. దానికి కూడా ఇప్పటి నుంచే ప్లాన్ చేయమన్నాం. ప్లాన్ చేసి ఏ విధంగా రావాలి, ఎక్కడెక్కడ వస్తాయి, ఇవన్నీ కూడా డీసెంట్రలైజేషన్, ఆర్గనైజేషన్ ఒక పర్ఫెక్ట్ ఏమేం చేయాలో అవన్నీ చేస్తాం. ఎంత స్పేస్ కావాలి, అవన్నీ వర్కౌట్ చేస్తున్నాం. అవన్నీ చేసి ముందుగానే సిస్టమాటిక్ ప్లానింగ్, ఎగ్జిక్యూషన్ మెటికులస్గా చేయడం కోసం we are working on this program. అదే సమయంలో రాష్ట్రం మొత్తం అన్ని ప్లేసులు కలిపి ఎక్కడెక్కడ చేయాలనో ఇయర్ మార్క్ చేస్తాం. Number of places, number of people అవన్నీ కూడా ఇయర్ మార్క్ చేస్తాం. మినిమం 2 కోట్ల మంది పార్టిసిపేటెడ్గా చేస్తాం. వాళ్ళల్లో కూడా లీడ్ చేయడానికి ఎవరెవరు ఈ కోర్సెస్లో పాస్ అయ్యారో వారు లీడ్ చేస్తారు ఈ ఈవెంట్ని. అక్కడ కొంతమంది ఇక్కడికి వస్తారు, కొంతమంది గ్రామాల్లో కూడా లీడ్ చేస్తారు. స్కూల్స్ కావచ్చు, ఛాంపియన్స్ కింద పెడతాం. ఎవరైతే సర్టిఫికేట్ తీసుకొని ప్రాక్టీస్ చేసి వాళ్ళు బెటర్గా టెస్ట్ చేసిన వాళ్ళందరినీ కూడా పెట్టి, వాళ్ళ ద్వారా మిగిలిన ఒక లీడర్గా పెట్టి, టీమ్ లీడర్గా వాళ్ళ ద్వారా ఇవన్నీ చేస్తాం. ఇవన్నీ చేసి ఈ ఈవెంట్ని రాబోయే రోజుల్లో మొత్తం ప్రపంచం అంతా అడాప్ట్ చేసుకుంటుంది. భారతదేశం ముందుంటుంది. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం ట్రెండ్ సెట్టర్గా ఉంటుంది. ప్రూఫ్ ఆఫ్ కాన్సెప్ట్ ఇక్కడి నుంచి స్టార్ట్ అవుతుంది. I'm using that word, proof of concept. ఏదైనా ఒక ప్రాజెక్ట్ అమలు చేసినప్పుడు ఆ ప్రాజెక్ట్ యొక్క ఫలితాల్ని మనం క్లియర్ కట్గా మెషర్ చేసి అది కానీ డెమాన్స్ట్రేట్ చేయగలిగితే దీన్ని నమ్మకానికి ఈజీ అవుతుంది. Then మిగతా ఇతరులు కూడా దాన్ని ఆలోచించి అడాప్ట్ చేసుకుంటారు. Then it will be universal phenomena కింద తయారవుతుంది. దానికి ఇది 10th year నాంది పలుకుతుందని చెప్పి నేను ఆశిస్తున్నా, ఆకాంక్షిస్తున్నా. ఎందుకంటే ప్రధానమంత్రి గారు ఈ ప్రోగ్రామ్ని ఒక దీక్షతో చేస్తున్నారు, ఒక పట్టుదలతో చేస్తున్నారు, ఒక ప్యాషన్తో చేస్తున్నాడు. ఈ బెనిఫిట్స్ ఆయన అనుభవిస్తున్నాడు. ఆయన అనుభవించే ఆ బెనిఫిట్స్ సమాజానికి, ప్రజలకు అందజేయాలని తాపత్రయపడుతున్నాడు.
అందుకే మీరు చూస్తే ఎంత పని చేసినా ఆయనకు అలసట్లేదు. ఇది the best testimonial of his life అందరికంటే. సో this is where మనం కూడా అందరం ఆలోచించాల్సింది, అన్నిటికీ అతీతంగా, మీ యొక్క ఇష్ట అయిష్టాలకు అతీతంగా, రాగద్వేషాలకు అతీతంగా, లేకపోతే సమాజంలో ఉండే ఈ అన్ని సమస్యలు మీ సమస్యలకు అతీతంగా అందరం ఆలోచించి మనందరం దీన్ని ప్రమోట్ చేద్దాం, సమిష్టిగా ఆచరిద్దాం, అనుచరిద్దాం, ప్రమోట్ చేద్దాం, ప్రూఫ్ ఆఫ్ కాన్సెప్ట్ తయారు చేద్దాం. ఇది ఒక హోలిస్టిక్ ఆబ్జెక్టివ్. దీనికంటే మించిన ఆబ్జెక్టివ్ ఏం లేదు. నేను చాలా కార్యక్రమాలు చేశాను. నేచురల్ ఫార్మింగ్ నేను తయారు చేశాను. ఈరోజు నేచురల్ ఫార్మింగ్ అనేది ప్రపంచానికే ఒక నమూనాగా తయారవుతోంది. ఈరోజు గ్రీన్ ఎనర్జీ ఉంది. ప్రధానమంత్రి గారు 500 గిగావాట్లు గ్రీన్ ఎనర్జీ ప్రమోట్ చేయాలని ఒక విజన్ పెట్టుకొని పనిచేస్తున్నాడు. నేను దాంట్లో 150 to 160 gigawatts contribute చేయాలనుకుంటున్నాను. అంటే దగ్గర దగ్గర 1/3. This are all రాబోయే రోజుల్లో మనం ఊహించినటువంటి సమాజంలో మార్పులకు నాంది పలకబోతున్నాయి. ఎన్విరాన్మెంటల్ బ్యాలెన్స్, హెల్త్ మీద ఇంపాక్ట్, సొసైటీ మీద చాలా. ఎందుకంటే భారతదేశం ఈరోజు మళ్ళీ మళ్ళీ చెప్తున్నా, నాకేమాత్రం అనుమానం లేదు, 2047 భారతదేశం నెంబర్ 1 are number 2గా ఉండాలి. నెంబర్ 2గా 2028కి వస్తాం. మళ్ళీ 20 ఏళ్ళు మనకు సమయం ఉంటుంది. 1 or 2 reforms తర్వాత, టెక్నాలజీ ఫస్ట్ మూవర్ అడ్వాంటేజ్ తీసుకున్న తర్వాత, ఈరోజు టెక్నాలజీ ఏ స్టేజ్కి వెళ్ళిపోయామంటే any decision, any time, right decision 90% తీసుకునే ఎకో సిస్టమ్ క్రియేట్ అయిపోయింది. మీరు పేపర్లు రాయాలన్నా హిస్టారికల్ డేటా అంతా అంతమంది అంతా చదివేవాళ్ళు. ఇప్పుడు చాట్ జీపీటీని అడిగి తీస్తుంది, లేకుంటే ఏఐని అడిగి తీస్తుంది. దాన్ని బేస్ చేసుకొని ఏదైనా ఉంటే ఎడిషన్స్ డిలీషన్స్ ఉంటే అడిషన్స్ డిలీషన్స్ చేసి మీరు స్టోరీ ఫైల్ చేసే పరిస్థితికి వచ్చారు.
It is more accurate. అర్లియర్గా మీరు ఏ పని చేసినా కూడా మీ ఆలోచన, మీ మెమరీ ప్రకారం పనిచేసే పరిస్థితికి వచ్చారు. మూడోది, డెమోగ్రఫిక్ డివిడెంట్ ఉండే అడ్వాంటేజ్ ఉండే ఏకైక దేశం భారతదేశం. Technology, demographic dividend. దీంతో ఏమైంది? ఆంటర్ప్రెన్యూర్స్ని ప్రమోట్ చేశారు. ప్రపంచానికి సేవలు అందించే పరిస్థితి భారతీయులకు వస్తుంది. ఇప్పటికే వచ్చింది, భవిష్యత్తులో ఇంకా ఎక్కువ అవకాశాలు వస్తాయి. అందుకే ఫ్లెక్సిబుల్ ఇవన్నీ వచ్చాయి. అన్నీ వచ్చినా కూడా మళ్ళీ స్ట్రెస్ పోవాలంటే వేరే మందు లేదు, యోగానే. మీ ప్రొడక్టివిటీ ఎన్హాన్స్ కావాలంటే you have to practice it. మూడే మార్గాలు: బ్రీతింగ్ మార్నింగ్ ఒక 15 minutes or 20 minutes, yoga ఒక 15 నిమిషాల ఆసనాలు 45 minutes, 1 hour, meditation whenever మీకు బోర్ కొడితే, స్ట్రెస్ అని ఫీల్ అయితే ఒక 5 నిమిషాలు రూమ్లో కూర్చొని ప్రాక్టీస్ చేయొచ్చు. ఎక్కడుంటే అక్కడి నుంచే ప్రాక్టీస్ చేయొచ్చు. అలాంటి అతి పెద్ద గేమ్ చేంజర్గా తయారయ్యే యోగాని మనందరం కూడా దీనిపైన లైకింగ్ ఏర్పాటు చేసుకోవడమే కాకుండా inevitable in our part of life. జీవితంలో ఇది తప్పదు. మీకు ఒకటే గుర్తుపెట్టుకోండి, యోగా ప్రాక్టీస్ చేసే వాళ్ళకి, యోగా ప్రాక్టీస్ చేయని వాళ్ళకి వ్యత్యాసం ఒకసారి చూసుకుంటే మీకే అర్థమైపోతుంది. That is life. So ఈ ఈవెంట్ అనేది ఒక ఎన్నో ఈవెంట్లు నేను చేశాను, ఎన్నో మహానాడులు చేశాం, 40 సంవత్సరాలుగా మహానాడు చేశాం, మొన్న కూడా అమరావతి ఈవెంట్ చేశాం. It is all together a game changer for humankind. That is where I'm totally impressed. ప్రధానమంత్రి గారైతే with passion is promoting. We will promote to the logical conclusion now with proof of concept. Anybody is having any doubts, you can ask or otherwise. దీన్ని మైన్యూట్ డీటెయిల్స్ తయారు చేస్తాం. Minute to minute action plans ఉంటాయి, 30 డేస్. అవన్నీ అందరికీ ఇస్తాం. అందరికీ ఇచ్చి దీన్ని అమలు చేపిస్తాం.
Sir, how many people are going to take participation in the event?
I told you 5 lakhs in Visakhapatnam we are planning, 2 crore throughout the state, and national, international, that is another record. Now we are going to call all historical record creator, Guinness record, London Book of, so many things are there. We will identify all those people.
దేశంలో ఉండే all yoga leaders, gurus, we are going to invite. Personally, I'm going to talk to everybody. Finally, which is the best way? You also suggest me. If you do this, you can break one more Guinness record or world best records. Will do everything possible.
Sir, మీరు అన్నట్లు ఈ స్కూల్స్ ఉన్నాయి కదా సార్, అంటే ప్రైవేట్ స్కూల్స్, గవర్నమెంట్ స్కూల్లో మన గవర్నమెంట్ విద్యాశాఖ నుంచి ఒక సర్క్యులర్ ఇచ్చి రేపు రీఓపెన్ అయిన తర్వాత ప్రతిరోజు స్టూడెంట్ లైఫ్లో ఇది ఒక పార్ట్గా ఉండాలని, మార్నింగ్ అవర్ ఫస్ట్ అవర్ యోగాతో స్టార్ట్ చేస్తే బాగుంటుందని ఓ సర్క్యులర్ ఇస్తే తప్ప చేసే పరిస్థితి.
అన్నీ ఇస్తాం, సర్క్యులర్ ఇస్తాం, ఇంప్లిమెంట్ చేస్తాం, ఎగ్జిక్యూట్ చేస్తాం. దీని ఫలితాలు రేపు రాబోయే పరీక్షలు కూడా కనపడుస్తాయి. Will do that.
మీరు చెప్పినట్లు మెజారిటీ వన్ మంత్ సంబంధించిన యాక్టివిటీ ఉంటుంది. మనం లాంగ్ టైం, లాంగ్ టర్మ్ స్ట్రాటజీలో మనం
అంటే one month is a event. After that culmination is Visakhapatnam. Best practices ఈ వన్ మంత్లో వచ్చేటన్ని తీసుకొని విశాఖపట్నం కల్మినేషన్ అయిన తర్వాత year long and life long, how to make it part of your life, that is where we are going to work it out. ఇప్పుడు టూరిస్ట్ స్పాట్స్ ఉన్నాయి, హోటల్స్ ఉన్నాయి. You can create one yoga center, meditation center. Those are interested. ఇప్పుడు స్పాలు వచ్చాయి. స్పాలతో స్పా కంటే బెటర్ ఇది. Be clear. ఎంత మసాజులు గిసాజులు అవన్నీ కాదు. Mental body and mind has to sync. Once body and mind has to sync చేసిన తర్వాత ఇంకా మీకు sky is the limit for anything. అక్కడ టెంపరరీ రిలీఫ్, ఇది permanent relief. That is where it is going to happen.
ఈ యోగా గురించి మనలో చాలా మంది, అందరికీ ఆల్మోస్ట్ యోగా గురించి తెలుసు, కానీ ప్రాక్టీస్ చేయరు. దానికి
నేనేమంటానంటే హ్యూమన్ సైకాలజీ చెడుని ఇమ్మీడియట్గా అడాప్ట్ చేసుకుంటాం, మంచిని అడాప్ట్ చేసుకోవడం లేట్ అవుతుంది. అది హ్యూమన్ సైకాలజీ, ఎవరైనా సరే. దాని నుంచి మనం మార్చాలంటే it is a continuous effort. ఆ కంటిన్యూస్ ఎఫర్ట్లోనే yoga is not new. Yoga science is proved, tested all times. But ఎందుకు ప్రాక్టీస్ చేయలేకపోతున్నామంటే ఆ బెనిఫిట్స్ని మనం మర్చిపోతున్నాం. Over a period of time చెప్పేవాళ్ళు కూడా తగ్గిపోతున్నారు. ఇటీవల కాలంలో పెరిగింది. దానికి ప్రధాన కారణం 10 ఇయర్స్ నుంచి నరేంద్ర మోడీ గారు ప్రమోట్ చేసే కొందికి నెక్స్ట్ లెవెల్కి వెళ్ళిపోయింది. ఎప్పుడు కూడా ప్రమోట్ చేసే వ్యక్తి కూడా ఇంపార్టెంట్. ఒక ప్రధానమంత్రి, ఒక ఇంపార్టెంట్ గ్లోబల్ లీడర్ వన్స్ ఈ ఇష్యూ టేకప్ చేశాడు కాబట్టి యునైటెడ్ నేషన్స్ ఈరోజు ఇంటర్నేషనల్ యోగా డే అనౌన్స్ చేశారు. That is the peak. ఇప్పుడు కావాల్సింది ఏంటి? అందరూ యాక్సెప్ట్ చేస్తున్నారు, yes, this is the best. 170 countries ఆమోదించాయి. Never in the history.
Sir, ఒక సజెషన్. అందరికీ యోగా తెలిసినా ఎట్లా ప్రాక్టీస్ చేయాలో తెలియదు. గవర్నమెంట్ ఇనిషియేటివ్ తీసుకుంది కాబట్టి ఒక వీడియోస్ తయారు చేసి డెడికేటెడ్ వెబ్సైట్ ఫర్ ఎవర్ ఉండేలాగా, ఎప్పుడు విజిట్ చేయాలనుకుంటే వాళ్ళు అప్పుడు విజిట్ చేసి
Yeah, will do it.
Already ఉన్నాయి, కానీ ఒక సోర్స్ అనేది ఈజీ యాక్సెస్.
నేను అన్నీ కూడా మేము అన్ని వెబ్సైట్ పెడతాం, అన్నీ చేస్తాం. ఇన్ కోర్స్ ఆఫ్ టైం మీరు కూడా మళ్ళీ ఒకసారి మీటింగ్ పెడతాను, వన్స్ ఇన్ 10 డేస్ పెడతాను. మీ సజెషన్స్ ఎటు జరుగుతున్నా కూడా తీసుకుంటాం. ఫైనల్గా దీన్ని ఒక కరికులం కింద ఏ విధంగా చేయాలనో with precision how to practice will work it out. Thank you. మళ్ళీ రెయిన్ పడతా ఉంది, have to go.
రిజిస్ట్రేషన్కి ఈ రోజు నుంచి క్యాంపెయిన్ లాంచ్.
Announce చేయండి, అనౌన్స్ రిజిస్ట్రేషన్.
ఈ 11వ అంతర్జాతీయ యోగా దినోత్సవం సందర్భంగా ఈ రిజిస్ట్రేషన్స్ గురించి, ఎందుకంటే 2 కోట్ల మంది భాగస్వాములు కావాలని గౌరవ ముఖ్యమంత్రి గారు సంకల్పించారు కాబట్టి దానికి రిజిస్ట్రేషన్ సంబంధించి ఒక యాప్ తయారు చేయడం జరిగింది. గౌరవ ముఖ్యమంత్రి గారు దాన్ని ప్రారంభిస్తారు.
ఓకే ఓకే అండి, మీరు కూడా రిజిస్టర్ కండి.